హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు లాగండి. మార్నింగ్ అయితే నేను మా అబ్బాయి కలిసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము పిల్లలతో రాఖీ కట్టించుకోవడం కోసమని. వాళ్ళు కనీసం బ్రేక్ఫాస్ట్ చేస్తూ కూడా ఫోన్ అండి. హాలిడే వస్తే పిల్లలకి ఇదే ఒకటనమాట. అబ్బా ఇంత కాన్సన్ట్రేషన్ చదువు మీద చూపించి తినేటప్పుడు కూడా చదువుకుంటే అసలు ఒక రేంజ్లో ఉండేవాళ్ళేమో అనిపించింది పిల్లలు. చూసారా, చిన్చాన్ పెట్టుకున్నారు ఫోన్లో పెట్టుకొని ముగ్గురు, అంటే మా బాబు అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కలిసి చిన్చాన్ చూస్తూ చపాతీ తింటున్నారనమాట. ప్లేట్లో చపాతీ ఉందో లేదో కూడా తెలియట్లేదు పిల్లలకి, అట్లా తింటున్నారనమాట అంత కాన్సన్ట్రేషన్గా. సరే ఈ మధ్య పిల్లలకి మొబైల్స్ బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు. ఎంత ఇవ్వకూడదు అనుకున్నా సరే హాలిడే వస్తే చాలండి, ఇక అదే పని. ఇక్కడ వచ్చేసి మా అక్క కిచెన్ కంపోస్ట్తోనే పెంచుతున్న కొన్ని మొక్కలను అయితే మీకు చూపిద్దాం అనుకున్నాను. చూసారా, వేస్ట్ టబ్బులో మొత్తం కిచెన్ కంపోస్ట్ వేసింది, దాంట్లో నుంచే వచ్చిందండి దోస మొక్క. చూడండి, దీనికైతే దోసకాయలు బాగా కాస్తున్నాయి. 2-3 ఆల్రెడీ కోసేశారు, నేను అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. చూసారా, ఇప్పుడు చూడండి ఎట్లా ఉన్నాయో కాయలు. ఇది కొన్ని బీరకాయలు కూడా, ఇవైతే విత్తనాలు మా అమ్మగారు పెట్టారు. బీర మొక్క పాదు, ఇప్పుడైతే పాదు బాగా పెరిగింది, బీర పిందెలు కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ ఈ దోసకాయకైతే కింద పిందెలు ఉన్నాయి చూసారా, ఒక బెండ మొక్క కూడా ఉంది. ఇట్లా కిచెన్ కంపోస్ట్ వాళ్ళ ఇంటికి సరిపడా అయితే చక్కగా పండించుకుంటున్నారండి. ఇదిగోండి దోసకాయ చూసారా, ఇప్పుడే కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇంకొక 3-4 డేస్ ఉంచేసి అదైతే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. దీంట్లోనే ఇంకెక్కడో వంగ మొక్క ఒకటి ఉంది, దానికి కూడా అప్పుడే పూత కూడా వస్తుందండి. ఇంకా 3G cutting చేసి పెంచితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. అన్నీ కూడా ఇక కిచెన్ కంపోస్ట్ అనమాట. ఇంకా ఎక్కువ బయట నుంచి ఇంకా ఏమీ వేయరు దీనికి, ఇంకా ఎరువులు దాని నుంచి కిచెన్ కంపోస్ట్ నుంచే అలా వస్తుంది. చూసారా, రెండే డబ్బులు వాటిలోనే చక్కగా బీరకాయలు, దోసకాయలు, అలాగే వంకాయలు, చక్కగా బెండకాయ అలా ఉన్నాయి చూసారా. ఇంకా అయితే నెక్స్ట్ వచ్చేసి ఇంకా పైన ఒక చిన్న కుండీ ఒకటి పెట్టింది అక్క. కుండీ కూడా కాదు అది, వాటర్ can half cut చేసి దాంట్లో ఒక 5-6 బెండ గింజలు పెట్టిందండి. అన్నీ అయితే మొక్కలు వచ్చినాయి చూసారా. ప్రతి మొక్క కూడా రెండు రెండు ఒక్కొక్కటి కాయలు చొప్పులు ఉన్నాయన్నమాట. ఒక పావు కేజీ అట్లా అయితే వస్తాయి కాయలు. ఒక పూట క్యారేజీలో పిల్లలిద్దరికి అయితే చక్కగా సరిపోతాయి అనమాట. చూసారా, తెలివిగా చక్కగా ఒక టిన్లోనే పెట్టేసి దాంట్లోనే కిచెన్ కంపోస్ట్ చేసింది. ఇదే టిన్ కనుక మనం కింద పెడితే పందికొక్కులు పాడు చేస్తాయి, కానీ ఇది పైన టెర్రస్ మీద కాబట్టి ఒక్క టిన్లోనే ఇట్లా పెట్టేసింది అనమాట. డైలీ దాంట్లో కిచెన్ కంపోస్ట్ చేస్తే సరిపోతుంది. నాకైతే భలే వండ అనిపించింది అనమాట. చాలా తెలివిగా ప్లాన్ చేశారేమో అనిపించింది. బట్ రెంట్ హౌస్ వల్ల వాళ్ళు ఎక్కువ అయితే ఇక్కడ మొక్కలు పెట్టడం అయితే కుదరలేదు. కొన్ని కొన్ని మాత్రమే పెడుతున్నారనమాట. ఓన్ హౌస్ అయితే ఇంకా ఎక్కువ ప్లాన్ చేసేవాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుకైతే పిల్లలు రాఖీ కట్టేస్తున్నారనమాట. చూసారా, పిల్లలకి ఆ రాఖీ పండుగ అంటే అదొక సంతోషం కదా. ఇంకా పిల్లలు ఇద్దరూ రాఖీ కట్టేశారు, స్వీట్స్ పెట్టారు అక్కకి. అదిగోండి అక్క అయితే స్వీట్స్ ప్రిపేర్ చేసింది, అంటే సున్నుండలు ప్రిపేర్ చేసింది అనమాట. ఇంకా వీళ్ళిద్దరు సున్నుండలు పెట్టేసి ఇంకా రాఖీ కట్టేశారు ఇద్దరు. అతనైతే ఇంకా ఆ అక్క వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇచ్చేసాడు, తన పాకెట్ మనీ నుంచి తీసి ఇచ్చాడండి. సో ఇట్లా 1 by 1 Rakhi కట్టేశారనమాట. అదొక మెమరీ గుర్తుండాలి అని చెప్పేసి అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బర్త్డే అండి ఈరోజు. ఎవరిది అంటే నేను ఆల్రెడీ ఒకసారి మనకి వీడియోలో చెప్పాను కదండి, మనకు తెలిసిన వాళ్ళకి ఒక ఆవిడకి హస్బెండ్ రీసెంట్గా అయితే ఎక్స్పైర్ అయ్యారు. వాళ్ళకి చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళకైతే పెన్షన్ ఏమీ రావట్లేదు. వాళ్ళకి కొంత మనం హెల్ప్ చేయాలి అని అనుకున్నాను. సో అయితే మొన్న నేను కాల్ చేసినప్పుడు ఈ బాబు కనిపిస్తున్నాడు కానీ జాయ్ అనమాట పేరు. బాబు అయితే ఇంకా బర్త్డే డాడీ కేక్ తీసుకురా అని ఏడుస్తున్నాడంట. వాళ్ళ డాడీ లేని సంగతి తనకు ఇంకా తెలియదు కదండి. బాబుది థర్డ్ బర్త్డే అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ ఫోన్ చేసినప్పుడు ఇట్లా చెప్పింది నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా అందుకని బాబుని కొంచెం సేపైనా హ్యాపీగా ఉంచాలని చెప్పేసి సర్ప్రైజ్గా నేనైతే ఇట్లా కేక్ ప్లాన్ చేశాను అనమాట. ఇంకా నేను, వినోద్ గారు, అలాగే మా బాబు కలిసి కేక్ తీసుకుని అయితే ఇంటికి వెళ్ళాము. బాబు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అయితే నేను పిల్లలకి ఇచ్చానండి వీడియో తీయమని, ఇంకా అందుకని వీడియో రొటేట్ అయిపోతుంది. ఇదిగోండి బాబు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మేము దగ్గరుండి కేక్ కట్ చేయించి ఇంకా చుట్టుపక్కల పిల్లల్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము, పిల్లల్ని కూడా పిలుచుకున్నాం అనమాట. సో తనైతే హ్యాపీ ఫీల్ అయింది. ఇంకా మీ అందరూ కూడా బాబుని బ్లెస్ చేయండి అండి. ఇంత చిన్న వయసులో మరి బాబుకి ఇంకా ఫాదర్ ఎవరు కూడా, అంటే ఫాదర్ ఎలా ఉంటాడో తెలియకుండా మరి బాబుని ఫాదర్ని అయితే దూరం చేసుకున్నారు. పెద్ద బాబుకి వచ్చి 6వ సంవత్సరం అండి, చిన్న బాబుకి వచ్చి ఈ రోజుకి థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ వచ్చిందనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ప్రయోజకులు అయ్యి అనేక మందికి అంటే చాలామందికి హెల్ప్ చేసే స్టేజ్లో దేవుడు ఉంచాలని అయితే మీ అందరూ బాబుని బ్లెస్ చేయండి. కుదిరితే మన ఛానల్కి శాలరీ వచ్చినప్పుడు వీళ్ళకి మనం ఎంతో కొంత అయితే సపోర్ట్ కూడా చేద్దాము. అట్లాగే వచ్చేసి బాబు వాళ్ళ మదర్ అయితే బీఈడి చేశారండి. కానీ బయటికి వెళ్ళి ప్రజెంట్ జాబ్ చేయటం అంటే తను కొంచెం భయపడుతున్నారు అనమాట, అందరూ ఏమనుకుంటారు అని చెప్పేసి. సో మేమైతే కొంచెం ధైర్యం ఇచ్చాము. అట్లాగే పెన్షన్ అయితే ఇంకా ప్రజెంట్ అయితే రావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మొన్నటి వరకు అయితే పెట్రోల్ బంక్లో వర్క్ చేశారండి. కానీ మరి తనకి ఈ మధ్య రీసెంట్గా థైరాయిడ్ అయ్యి రావటం, మరి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వడం వల్ల మానేశారు. మళ్ళీ ఎక్కడ వర్క్ చూసుకోవాలి అనుకుంటున్నారనమాట. ప్రజెంట్ తను వచ్చేసి వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంటుందండి. వాళ్ళకి ప్రస్తుతం ఆధారం ఏంటి అంటే వాళ్ళ అమ్మగారి పెన్షనే తనకి కూడా ఆధారం అనమాట. వాళ్ళ అమ్మగారే చూసుకుంటున్నారు, వాళ్ళ నాన్నగారుగా లేరు, అలాగే బ్రదర్స్ కూడా లేరనమాట. ఇంకా అందుకని ఇంకా తను వాళ్ళ అమ్మ పిల్లలు ఇద్దరు కలిసి ఉంటున్నారు ఇక్కడ. సో నెక్స్ట్ టైం అయితే వాళ్ళతో ఇంటర్వ్యూ లాగా కూడా చేద్దాం మన ఛానల్లో. అయితే తను మాకు ఎట్లా తెలుసు ఏంటి అంటే వాళ్ళ హస్బెండ్ అయితే మా హస్బెండ్కి క్లాస్మేట్ అనమాట. ఇదిగో బాబు వాళ్ళ అమ్మమ్మకి అయితే కేక్ తినిపిస్తున్నారు ఇక్కడ, చూసారా. నెక్స్ట్ అయితే వాళ్ళ అమ్మకి పెడతా ఉన్నారు. నేను ఆల్రెడీ వాళ్ళని అడిగేసి వీడియో తీసుకున్నాను. ఇది కాబట్టి మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చనిపోయారు. వాళ్ళ పిల్లలకైతే మేము ఇంట్లో కొంచెం హెల్ప్ చేయాలి అనుకున్నాము. అట్లాగే ఫ్రెండ్స్ అందరూ కలిసి వాట్సాప్ గ్రూప్లో కలుసుకొని వీళ్ళకి ఒకసారి అయితే కొంత క్యాష్ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే అది బాబు వాళ్ళకి కొంచెం కామెర్లు అట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఉపయోగపడింది. బాబు అయితే తీసుకెళ్ళి వాళ్ళ అమ్మమ్మకి చక్కగా హ్యాపీగా పంచి పెడుతున్నాడండి. నిజంగా తల్లి ప్రేమ వేరు కదండి. మేము అందరం వెళ్ళేటప్పటికి అమ్మ అయితే అప్పటికప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి మాకు పెట్టి పంపించారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు, చాలా ఎమోషనల్ అయ్యారు. నాకు కూడా ఆ బాధ తెలుసు. ఎందుకంటే ఇంకా జాయ్ కన్నా చిన్నప్పుడు, అంటే బాబు కన్నా చిన్నప్పుడే నేను కూడా మా ఫాదర్ని పోగొట్టుకున్నా కాబట్టి నేను కూడా చాలా ఎమోషనల్ అయ్యాను. ఎందుకంటే అందరూ సపోర్ట్ చేసి అందరూ మరి హెల్ప్ చేయబట్టి ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నాం. మేము అది ఎప్పటికీ మర్చిపోలేము. కాబట్టి నాకు అట్లాంటి వాళ్ళు చూసినప్పుడు బాధ వేస్తుంది అనమాట. నిజంగా మరి ఆ పరిస్థితి నుంచి ఎంతమంది హెల్ప్ చేస్తే మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము అని. కాబట్టి మీరు అనుకోవచ్చు, మరి మీకు ఏముందని మీరు ఇట్లా అందరికీ హెల్ప్ చేస్తున్నారని. ఏమీ లేకపోయినా పర్లేదండి, మనకున్న దాంట్లోనే మనం నలుగురితో షేర్ చేసుకోవాలి అని అయితే నేను అనుకున్నాను. బాబు అయితే చాలా మాటలు చెప్పాడు. ఇంకా నేను అంగన్వాడీకి వెళ్ళిపోతాను అవన్నీ చెప్పాడు అనమాట. ఇదిగోండి అమ్మ అయితే ఇంకా అప్పటికప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే బహుశా ప్రేమతో చేశారు అందుకేనేమో. మేము కూడా చాలా ఎమోషనల్ అయ్యాం. తప్పనిసరి అయితే తిన్నామన్నమాట. హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ టైం మనం కూడా ఎంతో కొంత సపోర్ట్ చేయాలి అని చెప్పి అనిపించింది అనమాట. సో మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా బాబు కోసం వాళ్ళ కజిన్ వచ్చి ఇంక ఇట్లా రాఖీ కట్టడం జరిగింది. రాఖీ కట్టేసి ఇంకా చిన్న గిఫ్ట్ ఇచ్చాం, తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో ఫుల్ చూసినందుకు మీకు thanks అండి. అట్లాగే మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా మనం ఎక్కువ మందికి హెల్ప్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అట్లాగే మీ సరౌండింగ్స్లో ఎవరైనా ఇట్లా హెల్ప్ కావాలి అనుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మీకు ఉన్నంతలో హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక రూపాయి హెల్ప్ చేస్తే దేవుడు మనకు 10 రూపాయలు ఇస్తాడు. నిజంగా అదైతే నమ్మండి, ఉన్నంతలోనే హెల్ప్ చేయండి. ఓకేనా friends, thank you, thanks for watching this video. So first time చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.